మన గార్డెన్లో చూసిన చిన్న చామంతి మొక్కకి ఒక ఇరవై పూలు వచ్చినాయి అనుకోండి, చాలా ఆనందపడతాం కదా. అదే ఒక వంద పూలు వచ్చినాయి అనుకోండి, ఇంకా మన ఎగ్జైట్మెంట్ని ఎవరూ ఆపలేరు. అలాంటిది ఇంత పెద్ద బాల్ని మనం ఒక్కసారిగా చూసామనుకోండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇంత పెద్ద బాల్ వీళ్ళకి రావాలంటే వీళ్ళు చాలా శ్రమ పడవలసి ఉంటుందండి. అలాంటిది ఇంత ఎక్కువ క్వాంటిటీలో ప్లాంట్స్ని ఒకేసారి వీళ్ళు మనకి చూపిస్తున్నారనమాట. Hello friends, this is Prasanna, welcome to sharing thoughts. ఈరోజు మనం ganapati gardens వాళ్ళ చామంతుల తోటలో ఉన్నామండి. అదేనండి, మన ఫిఫ్టీన్త్ గ్రాండ్ నర్సరీ మేళాలో జరుగుతున్న ఈ చామంతుల ఎగ్జిబిషన్లోకి మనం వచ్చేసామన్నమాట. మనం లాస్ట్ టైం తెలుసుకున్న డీటెయిల్స్తో పాటు మరి కొన్ని కొత్త విశేషాలను మీకోసం ఈ వీడియోలో అందించాలనుకుంటున్నాను.
మొన్న విజయవాడలో జరిగిన నర్సరీ మేళాలో నేను వీడియో చేశాను కదండి, దానివల్ల మీకు ఏమన్నా ఉపయోగం ఉందా?
అవును మేడం. తప్పకుండా ఉంది మేడం. చేయడం వల్ల కూడా మాకు కూడా మంచి బాగా బిజినెస్ కూడా వచ్చింది. ఆ, జనాలు అడుగుతున్నారు. అంటే ఎలా అంటే మేము మొక్క పెంచగలం అన్న ఒక నమ్మకం వచ్చింది వాళ్ళలో, మీరు లాస్ట్ టైం చూపించడం వల్ల.
Thank you.
ఇప్పుడైతే అది ఎలాగా ఏంటనేది అంటే మీకు మామూలుగా చెప్పాను నేను, ఇప్పుడు డెమో కింద చూపిస్తాను, ఆ విధంగా చేస్తారు.
డీటెయిల్స్ అన్నీ మీకు తెలియాలని అనుకుంటే వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వాళ్ళు ఏ విధంగా ఇంత మొక్కని ఎక్కడ ప్రాపగేట్ చేస్తున్నారు, ఎక్కడి నుంచి వీళ్ళ నర్సరీ స్టార్ట్ అయిందన్న డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్ని మీకు వెంటనే వస్తాయి. మన గార్డెన్లో చూసిన చిన్న చామంతి మొక్కకి ఒక ఇరవై పూలు వచ్చినాయి అనుకోండి, చాలా ఆనందపడతాం కదా. అదే ఒక వంద పూలు వచ్చినాయి అనుకోండి, ఇంకా మన ఎగ్జైట్మెంట్ని ఎవరూ ఆపలేరు. అలాంటిది ఇంత పెద్ద బాల్ని మనం ఒక్కసారిగా చూసామనుకోండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇంత పెద్ద బాల్ వీళ్ళకి రావాలంటే వీళ్ళు చాలా శ్రమ పడవలసి ఉంటుందండి. అలాంటిది ఇంత ఎక్కువ క్వాంటిటీలో ప్లాంట్స్ని ఒకేసారి వీళ్ళు మనకి చూపిస్తున్నారనమాట. అంతేకాదు, ప్ర వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ వాళ్ళు మనకి ఇచ్చే హాస్పిటాలిటీని బట్టి మనకి వీళ్ళ దగ్గర ప్లాంట్స్ మళ్ళీ మళ్ళీ తీసుకోవాలని అనిపిస్తుంది కదా. అలాంటి ganapati gardens వాళ్ళ గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ganapati gardens వాళ్ళు వీళ్ళు చామంతి మొక్కల్ని ప్రాపగేట్ చేస్తారండి. వాళ్ళు నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ నుంచి చామంతి మొక్కల్ని ప్రాపగేట్ చేసి ఈ విధంగా మనకి బొకేస్ లాగా అందిస్తూ ఉన్నారండి. కానీ ఈ డీటెయిల్స్ అన్నీ మనకు తెలియదు కదా, మనం లేటెస్ట్గా చూస్తున్నాం కాబట్టి రీసెంట్గా మనకి ఈ ప్లాంట్స్ అన్నీ కూడా ఈ విధంగా ఉన్నాయని అనుకుంటున్నాం. కానీ వాళ్ళు సిక్స్టీ ఫైవ్ నుంచి కూడా ఈ ప్లాంట్స్ని ఈ విధంగా తయారు చేస్తున్నారంటండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ కిరణ్ గారు వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి కూడా మనకి ఈ చామంతి మొక్కల్ని ఇలా తయారు చేయడం అలవాటేనంటండి. దీన్ని మనం ఇంత ప్లాంట్ చేసుకున్నాం కదా, మనం ఒక్క మొక్కని నెక్స్ట్ ఇయర్కి ఏ విధంగా సేవ్ చేసుకోవాలన్నది తెలియక సతమతం అయిపోతూ ఉంటాం కదా. అలాంటిది వీళ్ళు ఇన్ని ప్లాంట్స్ని ఏ విధంగా ప్రాపగేట్ చేస్తున్నారో తెలుసా మీకు? వాళ్ళు చాలా ఈజీగా ఒక సింపుల్ టెక్నిక్ తోటి ఈ ప్లాంట్స్ని ప్రాపగేట్ చేస్తున్నారండి. అది తెలియక మనం చాలామంది ఏమనుకుంటామంటే చామంతి మొక్కలంటే సీజనల్స్ కదా, నెక్స్ట్ ఇయర్స్కి ఉండవు కదా అని అనుకుంటాం కదా. నెక్స్ట్ ఇయర్కి ఉండదు అని అనుకున్నట్లయితే వీళ్ళు ఇంత మొక్కని ఏ విధంగా ప్రాపగేట్ చేస్తారు? ఆ ఒక్క విషయాన్ని మనం ఆలోచించినట్లయితే కనుక చామంతి మొక్కల్ని కొనడానికి ఎటువంటి సందేహం లేకుండా మనం ఈజీగా కొనుక్కోవచ్చండి. ఏంటంటే వీళ్ళు ఇంత బాల్ అయిన తర్వాత ఈ ప్లాంట్ వీళ్ళకి సేల్ అవ్వలేదనుకోండి, ఏం చేస్తారు? దీన్ని వేస్ట్గా పక్కనుంచేస్తారు. వీళ్ళనే కాదండి, మనమైనా సరే ఈ సీజన్ అయిపోయిన తర్వాత ఈ ప్లాంట్ని వేస్ట్గా పక్కనే పెట్టేస్తాం కదా. ఒక చిన్న టెక్నిక్ తెలుసుకున్నామంటే మనం సీజనల్సే కదా అని వదిలేసే చామంతి మొక్కల్ని కూడా చాలా ఈజీగా కొనుక్కుంటాం అనమాట. ఇంత మొక్కని మనం ఇంట్లో తయారు చేయాలంటే ఖచ్చితంగా మనం ఒక సంవత్సరం వరకు వెయిట్ చేయవలసిందే కదా. కానీ వీళ్ళు ఆరు నెలలు కష్టపడి మన కోసం ఈ చామంతి మొక్కల్ని మన ముందుకు తీసుకొచ్చారు. అలాంటి ఈ గార్డెన్లో ఉన్న చామంతి మొక్కలు వాటి కలర్స్ని నేను ఈరోజు మీకు చూపించాలనుకుంటున్నాను. ఇంతంత పెద్ద సైజులో తయారు చేయాలంటే ఇంచుమించుగా వాళ్ళు ఆరు నెలలు కష్టపడవలసి ఉంటుందన్నమాట. మనం ఈజీగా చాలా సింపుల్గా చామంతి మొక్కలు సీజనలే కదా అని కొట్టిపారేస్తూ ఉంటాం కదండి. కానీ ఆ చామంతి మొక్కని నెక్స్ట్ ఇయర్ కూడా చాలా ఈజీగా ప్రాపగేట్ చేసుకునే టెక్నిక్స్ కూడా ganapati gardens వాళ్ళు మనతో షేర్ చేస్తున్నారు. అవి ఏంటి అన్నది ఇప్పుడు డీటెయిల్స్ తెలుసుకుందాం.
మా నర్సరీ నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో స్టార్ట్ చేసామండి. నర్సరీకి వచ్చేటప్పటికి మా ఫాదర్ ఫస్ట్ నుంచి, మా నాన్నగారి పేరు గణపతి, ఆయన పేరు మీద గణపతి ganapati gardens అని పెట్టుకున్నారు. ఆయనకి మొక్కలు అంటే ప్యాషన్ బాగా, అందులో చామంతి అంటే బాగా ఇంట్రెస్ట్ ఆయనకి. సో మా నర్సరీలో అన్ని వెరైటీస్ ఉంటాయి, ఇది స్పెషల్ ఆయన చేసింది. సో ఆయన ద్వారాగా మా దగ్గరకు వచ్చింది ఈ ఆర్ట్. ఆయన మొక్కల్లో చామంతి మొక్కని ఎంత అందంగా పెంచాలి అన్న దాంట్లో ఆయన ఓన్గా దాన్ని అవగాహన తీసుకుని చేసింది అనమాట. మన దగ్గర నాన్నగారు పెంచిన టైంలో అయితే పెద్ద పువ్వు చామంతులు ఉండేవి, అవి డిస్బడ్ క్రైసాంతిమం అంటారు, అవి చేసేవారు. తర్వాత ఇలాగ పాంపాం వెరైటీస్ అంటారు. అసలు చామంతుల్లో అనేటప్పటికి ఒక ఐదు ఆరు రకాలు ఉన్నాయన్నమాట. స్ప్రే క్రైసాంతిమం అని, డిస్బడ్ క్రైసాంతిమం అని, పాంపాం క్రైసాంతిమం అని, స్పైడర్ క్రైసాంతిమం అని, ఇలాంటి అన్ని క్రైసాంతిమంలు. యాక్చువల్గా ఈ క్రైసాంతిమం ఆరిజిన్ వచ్చేటప్పటికి జపాన్ అనమాట. అప్పట్లో నాన్నగారు మా చిన్నతనంలో అయితే జపాన్ నుంచి ఈ చామంతి సీడ్స్ తెప్పించి మొలిపించి పెంచేవారు. తర్వాత రాగా రాగా మనకు బయట మన ఇండియాలోనే బయట నుంచి తెచ్చిన కంట్రీస్ నుంచి తెచ్చినవన్నీ కలెక్ట్ చేసి ఆయన ఓన్గా పెంచుకుని వచ్చేవారు అనమాట.
ఇప్పుడు మీ దగ్గర ఎన్ని ఎన్ని కలర్స్ ఉన్నాయండి మొత్తం?
మన దగ్గర ఇప్పుడు ఇవి అయితే ఇవి పాంపాం వెరైటీస్ అంటారు. ఇవి వచ్చేటప్పటికి ఫార్టీ షేడ్స్ ఉన్నాయి మేడం మన దగ్గర. ఫార్టీ షేడ్స్ని ఇలాగా తయారు చేస్తాం మనం బాల్ లాగా.
సైజులు ఏ సైజు నుంచి ఏ సైజు వరకు?
జనరల్గా జనాలకి బుకేలాగా ఇవ్వడానికి అని చెప్పి మనం చిన్నది సిక్స్ పాయింట్స్ ఫైవ్ సైజ్ ఉంటుంది, ఆ సైజు నుంచి స్టార్ట్ చేసాం. ఆ తర్వాత మళ్ళీ ఎయిట్ ఇంచెస్ పాట్లో ఒకటి ఉంటుంది, అది బాల్కనీస్లో పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. తర్వాత ట్వెల్వ్ ఇంచెస్ పాట్ ఒకటి ఉంటుంది, అది వచ్చి ల్యాండ్స్కేపింగ్లో పెట్టుకోవడానికనే ఉంటుంది. ఈ ఇయర్ ఏంటంటే ప్రోమామ్స్ అని చెప్పి బాగా పెద్దవి అనమాట, అది ఎయిటీన్ ఇంచెస్ పాట్లో తయారు చేసాం. పెద్ద పెద్ద బాల్స్లా ఉంటాయి. సో
ఇప్పుడు మనం చూస్తుంది ఎయిటీన్ ఇంచెస్ అంటారండి పెద్ద సైజు.
ఇవి పెద్దవన్నీ ఎయిటీన్ ఇంచెస్ మేడం. ఈ ఎయిటీన్ ఇంచెస్ అన్నది ఏంటంటే మెయిన్ డోర్కి ఇటు ఒకటి అటు ఒకటి పెట్టుకోవచ్చు, గేటుకి ఇటు ఒకటి అంటే ఫుల్ నిండిపోద్ది అనమాట, అంత అందంగా ఉంటుంది.
మరి ఇప్పుడు ఈ సీజన్ అయిపోతుందండి. ఈ సీజన్ అయిపోయిన తర్వాత ఇంత ప్లాంట్ ఒకవేళ మీ దగ్గర ఉండిపోయింది అనుకోండి, దానివల్ల మీకు ఉపయోగం ఏంటి? అంటే చాలా నష్టం ఉంటుంది కదా మీకు అంత ప్లాంట్ తయారు చేసుకున్న తర్వాత.
అవునవును, ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు కూడా, మొక్క ఆల్ ఆఫ్ సడన్ చనిపోతుంది ఏంటి అని కూడా. మీకు నేను చూపిస్తాను, ఇక్కడ పెట్టాం కూడా.
సార్ చెప్పండి సార్, అసలు ప్లాంట్ని ఏ విధంగా మనం సేవ్ చేసుకోవాలన్న విషయం చెప్పండి.
ఓకే మేడం, ఇప్పుడు మా దగ్గర ఇలా ఫ్లవర్ పూసింది మీరు కొనుక్కుంటున్నారు. ఇవన్నీ పూసినవి అందంగా నచ్చినాయి మీకు, ఈ రంగు బాగుంది ఆ రంగు బాగుంది అని మీరు ఏదో పిక్ చేసి పట్టుకెళ్ళారు. ఇలా పట్టుకెళ్ళిన మొక్క ఇలా ఉంటుంది. ఇది ఏదైనా ఫ్లవరు ఫేడ్ అయినట్టు అయిందనుకోండి, పాడైనట్టుగా అయిందనుకోండి, అది తుంచేయాలి. ఇప్పుడు అది తుంచేస్తే ఆ కింద ఉన్న బడ్స్ కొంచెం ఎండ తగిలి గ్రో అవుతుంది, అవి కూడా పెటల్స్ కనిపిస్తాయి. ఇలా చేస్తుండగా కింద నుంచి ఇలాంటి రూట్ సక్కర్స్ వస్తాయి అన్నమాట. మనం ఎప్పుడు ఇలా వదిలేస్తే ఆల్ ఆఫ్ సడన్ డ్రై అయిపోద్ది. మీరు ఇలా ఫేడ్ అయిన తీస్తూ ఉండి నెక్స్ట్ మైల్డ్ ఫెర్టిలైజర్ ఏదైనా సరే ఇస్తే ఇలాంటివి చిగురు వస్తుంది అన్నమాట. అంటే దీన్ని రూట్ సక్కర్స్ అంటారు, పిలక మొక్కలు అంటారు. ఇలాంటి పిలక మొక్కలు ఎప్పుడైతే వచ్చాయో మనకి హెల్దీగా ఉన్నట్టు. అంటే మనం ఫెర్టిలైజర్ ఏదైతే ఇస్తూ ఉంటే ఈ పిలక మొక్కలు అలా వస్తాయి. ఇది టోటల్గా డ్రై అయిపోద్ది మనం చేయగా చేయగా. డ్రై అయిపోయినప్పుడు ఇలా ఇంత ఎత్తులో కత్తిరించేయాలి ఈ మొదల్ని. ఏదైతే పువ్వులు పూసి ఉన్నదో అలా కత్తిరించేస్తే ఇలా రూట్ సక్కర్స్ అన్నీ బయటకు వస్తాయి. ఇలా వచ్చిన దాన్ని మీరు జూన్ జూలై నెలలో ఈ పిలక మొక్క తీసి వేరే దాంట్లో కుండీలో నాటుకోవాలి. నాటుకున్న దగ్గర నుంచి నాలుగు అంగుళాలు ఎత్తు వచ్చిన తర్వాత ఇలాంటి టిప్స్ చిగురుని గిల్లేయాలన్నమాట. లైక్ ఇలా ఇలా గిల్లేయాలి. ఇలా గిల్లగా ఒకసారి ఫస్ట్ నాలుగు అంగుళాలు గిల్లితే మళ్ళీ నాలుగు ప్రతి లీఫ్ యాక్సిల్ నుంచి మళ్ళీ చిగురులు వస్తాయి. అలా గిల్లగా గిల్లగా ఇలా రౌండ్గా మనం షేప్ తయారు చేసుకోవాలి. అంటే అలా ట్రైన్ చేయాలన్నమాట. చేసిన తర్వాత ఇలా ఫ్లవర్స్ ఒక్కసారిగా ప్రతి చిగురు నుంచి ఒక నాలుగైదు పువ్వులు వస్తాయి. అంటే ఎన్ని మల్టిపుల్ అయ్యాయో అంత ఫ్లవర్ వస్తుంది. దీంట్లో సీక్రెట్ ఇదే. మీరు ఫెర్టిలైజర్ మాత్రం ఫ్రీక్వెంట్గా వాడాలి. ఇలాంటి చిగురు రావాలంటే ఫెర్టిలైజర్ కంపల్సరీ.
ఇన్ని ప్లాంట్స్ని ఇలా తయారు చేయాలంటే ఎంతమంది పనిచేస్తున్నారు?
మన నర్సరీలోకి వచ్చేటప్పటికి ఇవి స్పెషల్గా తయారు చేయడానికి ట్వంటీ మెంబర్స్ ఉంటారు మేడం. వాళ్ళందరూ ట్రైన్డ్, అందరికీ పని ఫుల్గా వచ్చనమాట. ఓకే, మేము ఇలా చేయండి అలా చేయండి అని ఏమి చెప్పక్కర్లేదు. వాళ్ళు స్టెప్ బై స్టెప్ ఫస్ట్ మొక్క నాటిన దగ్గర నుంచి వాళ్ళే సెక్షన్ అంతా చూసుకుంటూ ఉంటారు. ఫస్ట్ మొత్తం బ్యాచ్ల వైజ్ ఉంటారు వాళ్ళు కూడా. ఇరవై మంది ఒకేసారి చేయరు, వాళ్ళు స్ప్లిట్ అయిపోతారు బ్యాచ్ల మీద. ఒక బ్యాచ్ వచ్చి ఆరుగురు. అంటే స్టార్టింగ్ పెట్టినప్పుడు ఒక బ్యాచ్ పెట్టేస్తారు, కుండీలో మట్టి పెట్టి ఆ మొక్క ఊడ్చేస్తారు, అందులో నాటేస్తారు. తర్వాత బ్యాచ్ వచ్చేటప్పటికి అది పించింగ్ చేయడం కానీ అది షేప్ చేయడం కానీ ఆ సెక్షన్ అంతా ఒక బ్యాచ్ చూసుకుంటారు. వీళ్ళందరినీ మానిటర్ చేయడానికి ఒక నలుగురు సపరేట్గా ఉంటారు. వాళ్ళు కరెక్ట్గా చేశారా లేదా అనేది వాళ్ళు మానిటర్ చేసుకుంటూ వెళ్ళి ఆపరేట్ చేస్తుంటారు. అంటే ఇదంతా ఒక సిస్టమ్గా చేసుకుంటాం. నెక్స్ట్ ఇయర్కి వచ్చేటప్పటికి మేము సిక్స్టీ థౌజండ్ నుంచి ఎయిటీ థౌజండ్ ప్లాంట్స్ పెడతాం అన్నమాట. ఇదంతా సిక్స్ ఏకర్స్లో మనం రన్ చేస్తున్నాం.
అవునండి. అంటే ఇప్పుడు మీరు ఇక్కడ సేల్స్ అంతా మీరు చూసుకుంటున్నారు, అసలు దీన్ని అక్కడ నుండి మేనేజ్ చేసే వాళ్ళు ఎవరు?
ఈ సేల్స్ సెక్షన్ అంటే ఇలా ఎగ్జిబిషన్స్లో వాటిలో అయితే నేను చూసుకుంటాను. ఈ నర్సరీ మొత్తం ఆపరేట్ చేసేదంతా మా బ్రదర్ శ్యామ్ గారు అని చెప్పి ఆయన ఆపరేట్ చేస్తుంటారు.
మీ పేరు కూడా?
అదంతా మానిటర్ చేస్తూ ఉంటారు. నా పేరు కిరణ్, ఆయన శ్యామ్. మా ఆఖరి బ్రదర్ వచ్చేటప్పటికి ఇవి మెటీరియల్ ఎక్కడి నుంచి ఏంటి అన్నది ఆయన ఆపరేట్ చేస్తూ ఉంటారు.
చాలా మంది అనుకుంటున్నారండి ఒకసారి వీడియో చేసేసారు మళ్ళీ ఎందుకు వచ్చారు వీడియో చేస్తారని అనుకుంటున్నారు. కానీ ఇక్కడ డీటెయిల్స్ చాలా డీటెయిల్స్ మనం మిస్ అయిపోయాం అనమాట. ఇంత అందమైన గార్డెన్ని మనకి చూపించే వాళ్ళు ఎవరు అన్నది తెలుసుకోవడం కోసం నేను ఇక్కడికి వచ్చాను. అంటే ఇది తయారు చేసే వాళ్ళు ఎవరు అని నేను అందరికీ చూపించాలని అని అనుకున్నాను. కానీ శ్యామ్ గారు రాలేదు కాబట్టి ఒకసారి ఆయనతో కూడా మాకు ఒక చిన్న క్లిప్ కావాలండి. నెక్స్ట్ మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక చిన్న బిట్ మాకు పంపిస్తారనుకుంటున్నాను.
ఓకే మేడం, తప్పకుండా అండి.
ఇంకో విషయం ఏంటంటే నేను కాకి మొన్న విజయవాడలో జరిగిన నర్సరీ మేళాలో నేను వీడియో చేశాను కదండి, దానివల్ల మీకు ఏమన్నా ఉపయోగం ఉందా?
అవును మేడం, తప్పకుండా ఉంది మేడం. అంటే మీరు విజయవాడలో మా స్టాల్ని చూసి నెక్స్ట్ మేము ఎలా చేస్తున్నాం ఏంటన్నది మీరు బాగా చూపించారు. అది చూసి చాలామంది ఇన్స్పైర్ అయ్యారు. మాకు ఫోన్స్ కూడా చేస్తున్నారు, బాగా చెప్పారండి, బాగా చేశారు. మీరు అలా చేయడం వల్ల కూడా మాకు కూడా మంచి బాగా బిజినెస్ కూడా వచ్చింది. జనాలు అడుగుతున్నారు. అంటే ఎలా అంటే మేము మొక్క పెంచగలం అన్న ఒక నమ్మకం వచ్చింది వాళ్ళలో. మీరు లాస్ట్ మేడం.
కిరణ్ గారు, మీరు ఇంత బిజినెస్ చేస్తూ కూడా ప్లాంట్ని ఏ విధంగా ప్రాపగేట్ చేసుకోవాలి, నెక్స్ట్ ఇయర్కి ఏ విధంగా సేవ్ చేసుకోవాలి అన్న విషయాలు మాకు చాలా డీటెయిల్గా చెప్పారండి. అంటే ఇంత బిజినెస్ ఉన్నవాళ్ళు మాకు ఆ విషయాన్ని షేర్ చేశారని అంటే చాలా హార్ట్ఫుల్గా చెప్పినట్టుగా అనిపించింది.
అవును,
చాలా మంచి విషయాలు మాతో షేర్ చేసుకున్నందుకు చాలా thanks అండి.
welcome madam,
చెప్పండి.
welcome madam, thank you.
చూస్తున్నారు కదండి, మీకు చాలా క్లియర్గా ఈ ప్లాంట్ని ఏ విధంగా మనం నెక్స్ట్ ఇయర్కి సేవ్ చేసుకోవాలి అన్న విషయంతో పాటు ఏ విధంగా ఇంత బాల్ లాగా వచ్చేలాగా చేయాలన్న విషయాన్ని కూడా కిరణ్ గారు చాలా క్లియర్గా చెప్పారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్ని మీకు వెంటనే వస్తాయి. నమస్తే అండి. హైదరాబాద్లో ఫిబ్రవరి ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు జరిగే గ్రాండ్ నర్సరీ మేళాలో మన హైదరాబాద్లో నెక్లెస్ రోడ్లో ట్యాంక్ బండ్ దగ్గర జరుగుతుందండి. దీనిలో మేము కూడా స్టాల్ వేసామండి, బృందావన్ గార్డెన్స్, Bhimavaram బృందావన్ గార్డెన్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక తప్పకుండా ఒక్కసారి స్టాల్ని విజిట్ చేసి అక్కడ చాలా రకరకాల ప్లాంట్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఫోర్త్ ఫిఫ్త్ ఇంకా ఈ టూ డేస్ మాత్రమే మనకి మిగిలిందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కనుక బృందావన్ గార్డెన్స్ని అలాగే గణపతి గార్డెన్స్ని విజిట్ చేయండి. Bhimavaram బృందావన్ గార్డెన్స్ అండి, అలాగే చామంతుల గణపతి గార్డెన్స్ తప్పకుండా విజిట్ చేయండి.